Back to news. ఉమ్మడి చిత్తూరు జిల్లా పాలిటిక్స్ లో కాపు బలిజలది కీలక పాత్ర. దీంతో సహజంగానే అధికార విపక్షాలు సైతం వారిని ప్రసన్నం చేసుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇక ఈ సమయంలో రాయలసీమలో ఏకైక బలిజ సామాజిక వర్గ ఎమ్మెల్యే ప్రాతినిధ్యం ఉన్న చిత్తూరులో అభ్యర్థిని మార్చేందుకు వైసీపీ ప్రయత్నించడం చర్చనీయాంశమైంది. అయితే బలిజ సామాజిక వర్గ ఓట్ల ప్రాధాన్యత తెలిసిన వైసీపీ అందుకు తగిన కార్యాచరణ ప్రారంభించినట్లుగా ప్రచారం జరుగుతోంది.
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వైసీపీలో అభ్యర్థుల మార్పు ప్రక్రియ తుది దశకు చేరింది. ఈ మార్పులు చేర్పుల్లో చిత్తూరు అసెంబ్లీ స్థానం రెడ్డి సామాజిక వర్గానికి ఖరారు కావడంతో బలిజ సామాజిక వర్గంలో ఆందోళన వ్యక్తమవుతోంది. తమ సామాజిక వర్గానికి చెందిన చిత్తూరు ఎమ్మెల్యే శ్రీనివాసులకు అవకాశం లేకుండా చేస్తున్నారన్న చర్చ నడుస్తోంది. అయితే సర్వేల ప్రకారం శ్రీనివాసులు ఓటమి అంచున ఉన్నారని, అందుకే అక్కడ బలమైన అభ్యర్థి అయిన విజయానందరెడ్డికి అవకాశం కల్పిస్తున్నారని వైసీపీ నాయకులు చెబుతున్నారు. దీనికి హైకమాండ్ సైతం అనుకూలంగా ఉన్నట్లు సమాచారం. బలిజ సామాజిక వర్గ ప్రభావం అధికంగా ఉన్న నియోజకవర్గాలు రాయలసీమలో పదికి పైగా ఉన్నాయి. ఈ నియోజకవర్గాల్లో ఎనిమిది నుంచి పద్దెనిమిది శాతం వరకు వీరి ఓట్లు ఉన్నాయి. అత్యధికంగా ఉమ్మడి చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో బలిజ వర్గం ప్రభావం అధికంగా కనిపిస్తుంది. ఇంతటి ప్రాధాన్యత ఉన్న తమ సామాజిక వర్గం అభ్యర్థిని తొలగిస్తున్నారంటూ ఆ సామాజిక వర్గంలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. మరోవైపు బలిజ సామాజిక వర్గానికి చెందిన వారికి రెండు అసెంబ్లీ, రాజంపేట పార్లమెంటు స్థానం కేటాయిస్తామని ఇప్పటికే టీడీపీ ప్రకటించింది. రాజంపేట ఎంపీగా సుబ్రహ్మణ్యం, ఎమ్మెల్యే అభ్యర్థిగా బత్తల చెంగల్రాయుడు రేసులో ఉన్నారు. వీటితో పాటు చిత్తూరు, తిరుపతి స్థానాల్లో బలిజలే బరిలో ఉండే అవకాశం ఉంది. ఈ పరిస్థితుల్లో వైసీపీ కూడా వ్యూహాత్మకంగా పావులు కదుపుతోందని సమాచారం. ఓవైపు జనసేన, టీడీపీల కలయిక వల్ల బలిజ ఓట్లు అటువైపు మరలే అవకాశం ఉందని భావిస్తున్నప్పటికీ రాయలసీమలో చిత్తూరు జిల్లాలో అవకాశం లేకపోవడంతో అనంతపురం, కడప జిల్లాల్లో సర్వే జరుగుతున్నట్లు తెలుస్తోంది. మొత్తం మీద బలిజల ఓటు బ్యాంకును దృష్టిలో ఉంచుకుని మరోచోట అవకాశం కల్పిస్తారని అంటున్నారు. అయితే అవకాశం లేని పక్షంలో బలిజ సామాజిక వర్గం నేతను రాజ్యసభకు పంపే అవకాశం ఉందన్న చర్చ వైసీపీలో జరుగుతున్నట్లు టాక్ నడుస్తోంది. వైసీపీ బలిజలకు వ్యతిరేకమన్న సంకేతాలు వస్తే మాత్రం చిత్తూరు జిల్లాలో వైసీపీకి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తే అవకాశం ఉందని విశ్లేషకులు చెబుతున్నారు.